గౌడ వృత్తికి కానీ కళ్ళు గీసే కార్మికులకు కానీ ప్రభుత్వం తరపు నుంచి ఎట్లాంటి సహాయమైన ఉంటుందా?
ప్రభుత్వం తరపు నుంచి ఎంత ఉన్నదంటే సహాయం వరకు చెట్టు మీద పడి చచ్చిపోతే ఎక్స్గ్రేషియా ఇప్పటి వరకు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొత్తగా చెట్టు మీద పడకుండా ఉండడానికి సేఫ్టీ మోకు గవర్నమెంట్కి వెళ్ళి మాకు ఇప్పటి వరకు దొరికిన ఏది బెనిఫిట్.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్క వేరే వేరే వాళ్ళకు వాళ్ళకు కావాల్సిన మిషనరీస్ కానీ షాప్స్ కానీ అవన్నీ ఇట్లా ప్రొవైడ్ ప్రొవైడ్ చేస్తే ప్రతి ఒక్క కులానికి ఒక్కొక్క రకంగా.
హ్మ్. అవును. అదే అందు హ్మ్.
కానీ మా కులానికి మాత్రం చెట్టు మీదకి వెళ్ళి పడి చచ్చిపోతే పైసలు ఇచ్చుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదెంత పది లక్షలు ఐదు లక్షలు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా.
హ్మ్.
ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఐదు లక్షలు చచ్చిపోయినాడికి కావాలంటే ఈ రోజున ఎస్బీఐ బ్యాంకులో ఒక రెండు వందలు కడితే ఇస్తాడు ఇన్సూరెన్స్.
ఆ! ఇన్సూరెన్స్. అవును.
ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకు ఒక ఐదు వందలు కడితే ఒక పది లక్షల ఇన్సూరెన్స్ ఇస్తాడు.
అవును.
అంటే ఒక ఐదు వందల వాల్యూ కూడా చేస్తలేదు అన్నట్టు మా ఒక గౌడ కులంలో ఉన్న ఒక వ్యక్తి
హ్మ్.
గవర్నమెంట్ నుంచి పొందే సహాయం రెండు వందల యాభై రూపాయలు అన్నట్టు. రెండు వందల యాభై రూపాయలు మన బ్యాంకులో కట్టుకుంటే ఐదు లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తాడు.
అవును.
చెట్టు మీదకి పడి చచ్చిపోతే ఐదు లక్షల ఎక్స్గ్రేషియా రావాలని దానికోసం కొట్లాడు మా గవర్నమెంట్ మా కుల సంఘాలన్నీ ఎక్స్గ్రేషియా రావాలి, ఐదు లక్షల నుంచి పది లక్షలు రావాలి కొట్లాడు, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ మాకైతే బెనిఫిట్ లేదు. ఒక జీవో ఉన్నది ఐదు వందల అరవై జీవో ప్రకారం కులానికి ఒక ఐదు ఎకరాల భూమి ఇవ్వాలి, అందులో మా కులం గౌడ్స్ చెట్లు పెట్టి పెంచుకోవాలి అనే ఒక జీవో ఉన్నది.
హ్మ్. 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 హ్మ్.
ఆ జీవోను కరెక్ట్ అమలు చేసి ప్రతి గ్రామానికి ఒక ఐదు ఎకరాల భూమి ఇస్తే కనుక చెట్ల మీదకి పడి చచ్చిపోయే అవకాశాలు తగ్గుతాయి కొత్తగా చెట్లు పెట్టి పెంచుకుంటే.
హ్మ్. రైట్. హ్మ్.
రెండోది బతుకు తెరువు ఉంటుంది, చిన్న చెట్లు కాబట్టి రిస్క్ లేదు కాబట్టి ఎక్కడానికి కూడా కొంచెం ఇష్టపడతారు ఎక్కువ మంది.
హ్మ్. హ్మ్.
అదే అదొక్కటి కావాలని నా కోరిక.
హ్మ్.
గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఏం మాకు లేకుండా కూడా ఆ ఒక ఐదు ఎకరాల భూమి కనుక కులానికి ఇస్తే బతుకు తెరువు ఉంటుంది.
హ్మ్.
ఒక మంచి చేసినట్టు గవర్నమెంట్ నుంచి.
హ్మ్. అవునవును.
ఏ గవర్నమెంట్ అయినా అదొక ప్రక్రియ చేస్తే ఆ గవర్నమెంట్కు మా గవర్నమెంట్లో సపోర్ట్ ఉంటుంది దాదాపుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చచ్చిపోయినాక ఈ ఐదు లక్షల కోసం తిరుగుడు, దానికోసం పంచనామాలు గింజనామాలు చేసి ఇప్పుడు రోజులు కడతానా కూడా ఇంట్లో కుటుంబంలో కాళ్ళ కలిగిన వాళ్ళకు కూడా ఇంతవరకు ఏం రాకుండా ఇబ్బంది పడేవాళ్ళు చాలా మంది ఉన్నారు మా దాంట్లో.
హ్మ్. హ్మ్.
కుల వృత్తి డెవలప్ కావాలంటే కొత్తగా చెట్లు పెట్టి పెంచాలి జనరేషన్కు, కొత్త జనరేషన్కు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రోజున మేము తగ్గుతాం, ఎక్కడోళ్ళం తగ్గిపోతాం.
అవును.
ఫ్యూచర్లో కూడా ఇప్పుడున్న వాళ్ళు ఎవరు ఎక్కుతలేము, ఇంకా ఫ్యూచర్ అసలే ఎక్కకుండా అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఫ్యూచర్ ఉండాలంటే ఇప్పుడు ఒక చెట్టు నాటితే ఆ చెట్టు కళ్ళుకు రావడానికి పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు పడుతుంది.
అబ్బా! ఒక్క చెట్టు. హ్మ్.
ఇవాళ నాటితే తాటి చెట్టు ఇరవై సంవత్సరాలకు, ఇంకా లేటుగా చెట్టు ఇంకా ఎక్కువ రోజులకు వస్తాయి.
హ్మ్. హ్మ్.
కనీసం పదిహేను సంవత్సరాల పైనే వస్తుంది కానీ ముందు రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పదిహేను సంవత్సరాల భవిష్యత్తు ఉండాలంటే ఇవాళ ఆలోచన చేయాలా, ఇవాళ చెట్లు పెట్టాలి.
హ్మ్.
ఇవాళ చెట్లు పెట్టాలంటే ఎక్కడ కానీ ఇప్పుడు ఉన్న చెట్లు ప్రజెంట్ వ్యవసాయదారుడు అనుకో కమ్మలు పడతానాయి, కాయలు పడతానాయి, ఇవన్నీ మోసి బయట పారబోసుడు ఎందుకు అనే ఉద్దేశంతో వాళ్ళు తీసేస్తారు.
హ్మ్.
తీసేసి వాళ్ళు వ్యవసాయం చేసుకుంటారు.
హ్మ్.
వాళ్ళ వాళ్ళకి ఏంటిది ముఖ్యం వ్యవసాయం చేసుకోవడం, మన చెట్టుతో వాళ్ళకి ఏం పని లేదు కదా.
హ్మ్. అవునవును.
ఇప్పుడు సిటీలో ఒక నలభై లక్షలు పెట్టి ప్లాట్ కొంటాడు, అందులో ఒక చెట్టు ఉంటుంది, ఆ ఇల్లు కట్టుకోవాలి, మున్సిపాలిటీ పోతే పర్మిషన్ తీసుకొచ్చుకుంటాడు, తీసేస్తాడు.
హ్మ్. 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 తీసేత్తాడు.
ఇక్కడ ఒక కుటుంబం ఒక బతుకు తెరువు పోతుంది కదా, పోతుంది.
అవును.
మే మా వాళ్ళు కూడా పోతా అంటే పోతా అంటే చెట్లు తగ్గుతానాయి, ఉన్న చెట్లు పెద్దగా అవుతానాయి, పెద్దగా ఎక్కలేక ఉన్న చెట్లు పొడగొట్టుకొని పని చేయకుండా నిరాశ్రయులు అవుతాను ప్రజెంట్.
హ్మ్. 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 హ్మ్.
కనీసం మేము నిరాశ్రయులు అవుతాం. ఎవరైనా ఎక్కాలనుకున్న కొత్త తరం ఎక్కాలంటే కొత్తగా ఇయ్యాల పెడితే రేపు భవిష్యత్తు ఉంటుంది.
అవును.
మేము ఇవాళ సపోర్ట్ ఇవ్వకుండా ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు నేను ఎక్కుతాను చెట్లు, నేను ఎక్కే చెట్లన్నీ ఎప్పుడో వెనకడ ఎవరో పెట్టినాయే, వాళ్ళ బాయిల కాడ చిలకల కాడ వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి ఈరోజు నేను బతుకుతాను, నా కుటుంబాన్ని పోషించుకుంటాను.
హ్మ్. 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 అవును.
మరి రేపటి తరానికి ఎట్లా చెట్లు ఇప్పుడు అవన్నీ ఇప్పుడు ఎయిర్పోర్ట్లో పోతాను నా చెట్లు. డెవలప్మెంట్ ఏ డెవలప్మెంట్ వచ్చినా రోడ్లో పోతే, ఎట్లాంటి డెవలప్మెంట్ వచ్చినా పోతే, ఇల్లు కట్టుకున్నా పోతే, వ్యవసాయాలు కూడా అడ్డం ఉంటే తీసేస్తారు.
అవును.
కాబట్టి సొంతంగా గౌడ్స్కు అనే జాగా కేటాయిస్తే గవర్నమెంట్ నుంచి అట్లాంటి దానిలో చెట్లు కొత్తగా పెట్టి పెంచుకుంటే భవిష్యత్తులో మాత్రం కొత్తగా కొత్త తరం చెట్లు ఎక్కడానికి వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లేదు ఇట్లే ఎవరిది వాళ్ళే ఇప్పుడు నేను ఎక్కుతాను నాకు అయిపోయింది, ఎవరిది వాళ్ళే చూసుకొని పోయిందంటే ఫ్యూచర్లో తాళెక్కేటోళ్ళు అనేటోళ్ళు కరువు అయిపోతారు, చెట్లు అనేటివి కరువు అయిపోతాయి.
హ్మ్. అవును. మీరన్నట్టు ఆ ఫైవ్ సిక్స్టీ జీవో పాస్ కావాలి. అదైతే
అయితే సొంతం గవర్నమెంట్ గౌడ్స్కు సంబంధించిన సొంత జాగాలో పెట్టుకుంటే దానికి ఫ్యూచర్లో దాని లెవెల్ వచ్చి ఇల్లు కట్టి తీసేయరు.
హ్మ్.
మళ్ళీ చిన్న చెట్లు కాబట్టి కొత్తగా పది సంవత్సరాలు ఇరవై ఇరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు వేరే జాబ్ లేదు, లేదు పెళ్లి చేసుకున్నారు వాళ్ళ పిల్లలు ఓ దగ్గర ఇరవై వేలు నౌకరు చేస్తాను సరిపోతలేవు పైసలు, ఓ రెండు చెట్లు ఎక్కున్నాం ఎక్కడో టెంపరీ టైంపాస్ జాబ్ చేసుకుంటా చేసుకుంటా పార్ట్ టైం లాగా పొద్దున ఒక గంట సాయంత్రం ఒక గంట ఒక రెండు చెట్లు ఎక్కున్నాం అనుకో, ఐదు వందలు వచ్చినాయి అనుకో ఖర్చు వెళ్తుంది కదా.
అవునవునవును.
అదే పెద్ద చెట్టు అనుకో పానం పోతా అనే భయానికి ఫస్ట్ ఇది వద్దు వేరే పని చేద్దాం అనుకుంటారు.
భయం. హ్మ్. అవును.
చిన్నగా ఉన్నదనుకో అవకాశం ఉన్నదనుకో ఓ పది పదిహేను ఫీట్ల చెట్టు ఉన్నదనుకో దాన్ని డేరేసి ఎక్కుతారు, ఓ పది రూపాయలు సంపాదించుకొని మళ్ళీ మన మా వెనకట్ట ఎట్లా ఎక్కిందో అట్లా ఎక్కే పరిస్థితి వస్తుంది ఈ ఫైవ్ సిక్స్టీ జీవో అమలు అయితే మళ్ళీ ఫ్యూచర్ ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే సొంత జాగాలలో పెట్టి పెంచుకుంటేనే ఉన్నాయితే ఎవరైనా ఎవరి స్వార్థం వాళ్ళే, ఎవరి అవసరం వాళ్ళే, ఇంకోని కోసం ఎవడు ఆలోచించడు ఈ రోజులలో.
హ్మ్. హ్మ్. అవునవును.
నా జాగాలో ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఓ దగ్గర పది లక్షలు పెట్టి ప్లాట్ కొన్నాను అనుకో, అలా చెట్టు అనుకో నేనే తీసేస్తా. మా గౌన్లో జాగాలలో ఎన్నో చెట్లు మా గౌన్లో తీసేస్తాను, ఇంకోళ్ళు అవసరం లేదు. మంది డెవలప్మెంట్ అవుతుందా, దానికి రేట్ వచ్చిందా, అమ్మితే అమ్మాలంటే కొనేటోడు ఏం చేస్తారంటే అలా తాడి చెట్లు నేను కొనరా భయ్యా అంటే మా గౌన్లో చెట్లన్నీ బీకి అమ్ముతాను జాగా.
కానీ అది పెరగడానికి ఎన్ని సంవత్సరాలు పడతది?
రేపటి గురించి
పదిహేను సంవత్సరాలు అనే ఆ టైము.
పదిహేను ఇరవై సంవత్సరాలు చెట్టు పెరగాలంటే తీసేయడం సింపుల్, ఒక గంట సేపట్లో వంద చెట్లు తీసేస్తుంది మిషన్ వచ్చి.
హ్మ్. అవును.
ఫ్యూచర్ ఉండాలంటే మాత్రం సొంతంగా గవర్న గవర్నమెంట్ తరఫున జాగా వస్తే దాన్ని ఎవరు అమ్మరు, అది ఎల్లకాలం కులానికి సంబంధించి ఉంటుంది.
హ్మ్. హ్మ్. పోయే ఛాన్స్ ఉండదు. హ్మ్.
ఆ కులంలో కొత్త తరం ఎవరు వచ్చినా కూడా ఎక్కువ బతికే అవకాశం ఉంటుంది. ఆ కులానికి ఒక ఆధారం అవుతుంది.
హ్మ్.
ప్రతి ఒక్క గ్రామంలో పెట్టినాకో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది, వాళ్ళు కూడా డిస్టర్బెన్స్ లేకుండా పని చేసుకుని పోతారు హాయిగా.
హ్మ్. అవునవును. మీకు అతి త్వరలోనే ఆ జియో పాస్ కావాలని కోరుకుంటున్నామన్న మా ఛానల్ తరపు నుంచి.